పిలిచారా మేడం? కూర్చోను, చెప్పండి.
కూర్చోండి. మిమ్మల్ని కూర్చోండి.
మేడం మీరు నన్ను?
మీరు కాదు, మీరా అని పిలవండి. కూర్చోండి.
అలాగే మీరా మేడం, అలాగే.
మధ్యలో మళ్ళీ ఆ మేడం ఎందుకు? మీకు నిమ్మపండు రంగంటే చాలా ఇష్టం కదూ?
అవును మేడం. సారీ మీరా. మీరా అది గ్రీటింగ్ కార్డ్స్ కైనా వెడ్డింగ్ కార్డ్స్ కైనా బ్యాక్గ్రౌండ్ కింద వాడితే చాలా బాగుంటుంది కదూ?
అబ్బా, కాసేపు తెలుసుకోవడం మానేసి పర్సనల్ గొడవకు రండి. ఆ రోజు చీర కొనమన్నారు, కొన్నాను. ఒక్కసారైనా దాని గురించి అడిగారా?
మర్చిపోయాను. అవును, మీరు ఒక్కసారైనా చీర కట్టుకోలేదేమిటి?
ఇప్పుడు నేను కట్టుకుంది ఆ చీరే.
అరే నేను చూడలేదే.
ఇప్పటికి నాలుగు సార్లు కట్టుకున్నాను.
ఒక్కసారి కూడా చూడలేదు, ఎందుకంటారు?
మీది మట్టి బుర్ర, అందుకు.
ఇది కరెక్టే. మా బ్రహ్మంగారు కూడా
మధ్యలో ఈ బ్రహ్మగాడెవడు?
ఫ్రెండ్.
అబ్బా, అసలు మీలాంటి బుద్ధి లేని మనుషులు ప్రేమించడం నాది తప్పు.
ఇది కరెక్టే.
కనీసం కనీసం ఎప్పుడైనా చీర గురించి అడగాలని తెలీదా?
ఏ చీర గురించి మేడం? మీరా మేడం? మీరా? అయ్యో మీరా,
ఏమండి, ఏమన్నా మాట్లాడండి.
ఆ ముదినేపల్లి పార్టీ వాళ్ళ వెడ్డింగ్ కార్డ్స్ డెలివరీ రేపే కదా మేడం? మీరా?
బుద్ధి లేదు, కాళ్ళు అడ్డం పెడతావు.
నీకు సిగ్గులేదు, కాళ్ళ కట్టబడతావు?
మీరు మా ప్రొపరేటర్ గారు కూతురు కదా?
కాదు, నా కాబోయే భార్య.
నమ్మే ఏమా, నీకు దొరక దొరక ఈ డకోటాగాడే దొరికాడా ప్రేమించడానికి?
ఆ ఈయన చూడటానికి సుత్త వెదవలా కనిపిస్తాడు కానీ మంచివాడు. మా ఇద్దరు మనసు కలిసిపోయింది.
ఆ కనిపిస్తూనే ఉంది.
బెల్లం విషయంలో కూడా మా ఇద్దరిది ఒకే టేస్ట్.
బెల్లమా?
అదేంట్రా విచిత్రంగా?
లవ్ బర్డ్స్ అంత లక్ష తొంభై విచిత్రాలుంటాయి. నీకెందుకు? నువ్వు ఎక్కడికి వెళ్తావు వెళ్ళు.
ఎక్కడికో కాదు, కొంపకే పదా.
ఈ గెటప్ లోనా?
మరి ఆ గెటప్ ఏమైంది?
దసరా టైం కదా, ఓ పార్టీ దొరికింది, అద్దెకిచ్చా. వాడిచ్చిన తిరిగి వస్తాలే. అర్ధరాత్రి పన్నెండు గంటలోపు వస్తాను, వెళ్ళు. ఓ
మీరు ఏం మాట్లాడుతున్నానో ఒక ముక్క కూడా అర్థం కావటం లేదు.
అందుకనే కదా బజ్జి నిన్ను ఏరికోరి లవ్ చేసింది. మందు తాగుదామా?
మందా? ఒరేయ్ రాస్కెల్, అమ్మాయికి మందు కూడా అలవాటు చేసావా?
వారని ఎంకమ్మా, మేము తాగేది బ్రాండ్ షాప్ లో మందు కాదురా, మెడికల్ షాప్ లో మందు. వంద బజ్జీలు తిన్నాం కదా, అవి అరగడానికి మందేస్తాం.
మందు వేశాక మళ్ళీ దిబ్బ రొట్టె తింటాం.
కరెక్ట్. వస్తానమ్మా.
ఏమండి?
అమ్మా,
నేను ఇతనితో తిరుగుతున్నాను మా నాన్నగారు.
చెప్పనమ్మా, చచ్చినా చెప్పను.
ఆ నేను అంటుంది చెప్పమని. ఎంత తొందరగా చెప్తారో అంత తొందరగా మా పెళ్ళి అయిపోతుంది.
అలాగేనమ్మా, చెప్తానమ్మా. చాలా కరెక్ట్, చెప్తానమ్మా.
నాతోనే కదూ, సిగ్గుపడకు డార్లింగ్.
అమ్మని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రో. స్వప్న, సారీ, తుడుస్తాను.
వద్దులే. అవును, నువ్వు తల్లివి కాబోతున్నావటగా, సిగ్గా?
ఊరుకోబ్బా.
ఇదిగో ప్రేమ, నువ్వు ఈ టైంలో మొక్కలకు నీళ్లు పోయడాలు, బాత్రూములు కడగడాలు లాంటి పనులు చేయకూడదని చెప్పానా? ఇవిగో, ఇవి తీసుకుని చక్కటి స్వెటర్ అల్లు.
అల్లి కొట్లో అమ్మేమంటారా?
బాలేదానివే, స్వెటర్ అల్లమన్నది కొట్లో అమ్ముకోవడానికి కాదే పిచ్చి తల్లి, రేపు పుట్టబోయే బుజ్జి పాప కోసం. అయినా ఇంత వయసు వచ్చింది నీకు, ఆ మాత్రం స్వెటర్ అల్లడం కూడా తెలీదు.
ఎందుకు తెలీదు, ఉత్తినే అన్నాను.
ఆ అలా కాదు, ఒకటి క్రిందకి
రెండు పైకి. నాకు తెలుసుగా, ఒకటి కిందకి రెండు పైకి, ఒకటి కిందకి రెండు పైకి, ఒకటి కిందకి
పిచ్చి పిల్ల.
ఒకటి కిందకి రెండు పైకి, ఒకటి.
ఇదిగో కళావత్ జాకీ.
నీ అబ్బా, నీ దరిద్ర తిండి కోసం నాకు వెదవ కడుపు అంట కట్టావు. ఆ ముసలావాడేమో నన్ను స్వెటర్లు దగ్గుమని తాగు చేదుమని తినని చంపేస్తోంది.
ఒరే ఆడది అన్నా కొన్ని కష్టాలు తప్పవు, అడ్జస్ట్ అయిపో.
అలాగా సరే. ఒరే మగాడు మొగుడు అన్నాక కొన్ని ఖర్చులు కూడా తప్పవు. ఓ రెండు వందలు పడాయి. ఏ ప్లాట్ఫామ్ మీద నేపాల్ దగ్గర స్వెటర్ కొని నేనే అల్లేసని చెప్పేస్తాను.
ఐడియా టాప్, కానీ అదే డబ్బులు కావాలంటే బెమ్మంగా అడుగు.
నా దగ్గరే డబ్బులుంటే ఈ లస్కు డబ్బా వేషాలు ఎందుకురా నీ ఎంకమ్మ? మరీ గట్టిగా అడిగితే మీరే కొనిచ్చిన విగ్గులోంచి పీకిస్తా బొచ్చు.
అదే ఎవరా సర్దుకుంటాడు.
నువ్వు మొయ్యి, నువ్వు తెరు, రెండు వందలు మర్యాదగా.
ఏ బ్లాక్ మెయిలా?
కాదు, హౌరా మెయిల్.
వెళ్ళి దాని కింద పడు, చచ్చినా నీకు పైసా ఇవ్వను. రే ఓకేరా.
ఇదిగో. ఒరే కళ టెన్ వేసింది.
మీకు ఇది న్యాయం కాదండి. మీరు తాళి కట్టిన పెళ్ళాం దైవ సాక్షిగా మీ వల్లే తల్లి అవుతున్నప్పుడు ఆనందంగా నా అచ్చట ముచ్చట తీర్చడం మీ బాధ్యత అండి.
ముయ్యబోయ్, ఏదో పెద్ద పతివ్రత టైప్ లో రెచ్చిపోతే నేను డబ్బులు ఇస్తా అనుకున్నావా?
ఇవక ఏం చేస్తావయ్యా? భర్తగా సంపాదించింది భార్యకి ఇవ్వాలనే కనీస జ్ఞానం లేని నీలాంటి వాడికి అసలు పెళ్ళెందుకు?
అబ్బే అది కదండి అసలు.
చాలా వరకు నీ సందేశం నాకేం అక్కర్లేదు. చూడమ్మా, నీకేం కావాలో నాతో చెప్పమ్మా, నేను చేస్తాను.
అది కాదండి, ఈయన మొహానికి ఎలాగో ఖర్చు పెట్టి సీమంతం చేయలేరు. కనీసం ఈ దీనురాలు చిరు కొరకలు తీర్చుకోవడానికైనా డబ్బులు ఇవ్వలేరా?
ఆ కోడలా, నువ్వు బాధపడకమ్మా. అమెరికా వాడికి లెటర్ రాసి మనీ ఆర్డర్ తెప్పించి నీ చిరు కోరికలేమిటమ్మా, నీ సీమంతాన్ని భారత స్వతంత్ర దినోత్సవం అంత గొప్పగా నేను జరిపిస్తానమ్మా, నేను జరిపిస్తాను, నేను జరిపిస్తాను.
వద్దు మావయ్య, వద్దు. నాకు సీమంతం వచ్చిరాదని చిలక జోస్యంలో చెప్పారు కదా మావయ్య, వద్దు.
చాలే ఊరుకోవద్దురా, నీ సీమంతం మా ఇంట్లో మా చేతుల మీదుగా మేం జరిపిస్తాం.
శుభం.
మేడం ప్లీజ్ ప్లీజ్, మీరా మీరా గారు నా మాట కాస్త వినండి. నా కళ్ళు తిరుగుతున్నాయి, కాళ్ళు పీకుతున్నాయి. ఈ చేసే కార్యక్రమం ఇలాగే కొనసాగిందనుకోండి, ఈ కేకులతో పాటు నేను కూడా యముడి దగ్గరికి వెళ్ళిపోవాల్సి వచ్చేస్తుంది. బాబా, అయ్యో బాబో, మేడం మేడం ప్లీజ్, నేను యముడి దగ్గరికి వెళ్ళిపోతున్నాను మేడం. అయ్యో రక్షించండి బాబు, అయ్యో బాబు, అబ్బా, అయ్యో అబ్బా.
నువ్వేం చెప్పక్కర్లేదు. అరచేతుల్లో నిప్పు బయటపడ్డా కూడా ఇంకా గుప్పుడు ముయ్యాలని ప్రయత్నించుకో.
అది కాదు,
నో, నేనే ఫూల్ని కాను. నీ అమాయకత్వం వెనక ఇంత మోసం దాగుందని, నీ మాటల్లో తేనె చూపి నీ మనసంతా విషం దాచుకుని ఇన్ని నాటకాలు ఆడుతున్నావని నాకు అర్థమైపోయింది. అమ్మ బాబోయ్, నోట్లో వేలు పెట్టినా కొరకలేనట్టు కనిపించే నువ్వు ఓ పిల్లకి తాళి కట్టి దాన్ని తల్లించేసి సీమంతం వరకు నా దగ్గర రహస్యంగా దాచించావంటే నిన్నేమనాలి? నీలాంటి వాడికి పెట్టడానికి పేరే లేదు. అయ్యో అయ్యో, నేనంత దారుణంగా మోసపోయాను, మోసపోయాను.
అసలు ఏం జరిగిందంటే,
నో, నువ్వేం చెప్పినా నేను నమ్మను. ఆల్రెడీ ఆడేసి నాటకం తెరదించేసి మళ్ళీ కొత్త నాటకం మొదలెడుతున్నావు.
ప్లీజ్ నేను చెప్పే మాట విను.
ఆగాగు, ఈ బడుద్దాయికి అంత కెపాసిటీ లేదు చెల్లెమ్మా.
ఏ, నీ మొగుని కడిగేస్తున్నాని బాధగా ఉందా?
మగవాళ్ళని అస్సలు నమ్మని నీలాంటి ఆడదాన్ని చూస్తుంటే నాకు చాలా జాలిస్తుంది చెల్లెమ్మా. జరిగిందంతా చెప్తాను, కస్సు బుస్సు అనకుండా విను. మా మొగుడు పెళ్ళాల నాటకానికి సూత్రధారిని
నేనే. వీడ్ ఆఫ్టర్ ఆల్ పాత్రధారేనమ్మా. అసలు ఏం జరిగిందంటే,
అది విషయం. ఇప్పుడు అర్థమైందా?
I'm sorry Sudhakar, I'm sorry.
మీ అమ్మాయికి పెళ్లి కాదని మీరు భయపడుతున్నారు కదా, ఒక్కసారి అటు చూడండి. వెళ్ళండి. మనసుతో ఆలోచించి వాడి నెత్తి మీద అక్షంతలు వేస్తారు, డబ్బుతో ఆలోచించి వాడి నెత్తి పగలు కొడతారు. మీ ఇష్టం.
గాడిద గుడ్డు.
మా నాన్న నిన్ను పొగడ చేసి వెళ్ళిపో.
జై
Sir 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 sir
ఏం చేశాను?
వెళ్ళిపో, మర్యాద వెళ్ళిపో.
sir sir నన్ను కొట్టకండి సార్. సార్ అయ్యో అయ్యో సార్ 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 కావాలంటే నా చొక్కా తీసుకోండి సార్, నన్ను బాధాలనుకుంటే బాధ సార్, కానీ మమ్మల్ని విడదీయకండి సార్.
స్టూపిడ్. ఇది
లడ్డూలో జీడిపప్పులాగా, పెసరట్లో ఉప్మాలాగా, ఉల్లిగారే అల్లం చట్నీలాగా కలగలిసిపోయాం సార్.
నిన్ను
అవును నాన్న, అమ్మ పోయాక నేను మిమ్మల్ని ఫుడ్ తప్ప ఏం అడగలేదు, ఇంకా మీదట అడగను. ఇతన్ని నాకు భర్తని చేయి నాన్న.
సార్, వాళ్ళ మాటలు వెనుకున్న స్వచ్ఛమైన ప్రేమను అర్థం చేసుకోండి.
గాడిద గుడ్డు, వీడిని చచ్చిన నా కూతురికి భర్తను చేయను. మొదట నా కొట్లో పార్ట్నర్ చేస్తాను, ఆ తర్వాత నా అల్లుడిని చేసుకుంటాను. That's all.
Sir జీవితాంతం మీ పాదాల కింద చెప్పులా పడి ఉంటాను సార్. నమో నమః.
వెళ్ళండి డాడీ, మంచి డాడీ, డాడీ.
లేవరా బడ్డు, గాడిద గుడ్డు. నేను ముహూర్తం పెట్టే వరకు ఇలాంటి తిండి కార్యక్రమాలు తిరుగుళ్ళు కట్టి పెట్టండి. రాజా, నేను నీకు ఉద్యోగం ఇస్తే నాకు ఇలాంటి అల్లుడిని ఇస్తావా?
సార్
ఈ సందర్భంగా నిన్ను సేల్స్ మన్ ఉద్యోగం నుంచి తీసేస్తాను.
సార్ చాలా అన్యాయం సార్.
<laughs> నిన్ను సూపర్వైజర్ గా ప్రమోట్ చేస్తున్నాను.
Thank you.
<laughs>
మూతి మండిపోతుంది. ఇక్కడ కూడా ఈ మీసం ఎందుకు? ఏదో మీసం ఇదేను. ఏంట్రా జనం ఎవరు లేరు, సినిమా సుత్తేమో.
ముందు నీ సుత్తాపు, ఇంతక్కడి నుంచి బిగపట్టలేక వస్తున్నాను. బాత్రూమ్కి వెళ్ళొస్తాను, ఇక్కడే ఉండు.
ఏమా శీలంతో ఇంటికి చేరాలని లేదా? అటు చూడు, చిత్తకార్తెల కుక్కలాగా ఎలా చూస్తున్నారు మగ సన్నాసులు. మన టాయిలెట్ ఇదిరా. చూసుకోలేదక్క.
Hello, good evening madam. Don't worry, నేను ఇప్పుడే వచ్చి చెక్ చేస్తాను. మీ రూమ్ నెంబర్ <laughs> టూ వన్ సెవెనా? నేను ఇప్పుడే వస్తున్నాను.
Kamala,
బావా, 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 నువ్వు ఇక్కడున్నావేంటి?
నేను ఈ హోటల్లోనే సూపర్వైజర్గా పనిచేస్తున్నాను కమలా. అవును, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు?
రాత్రి మా నాన్న నన్ను బలవంతంగా ఇక్కడికి తీసుకొచ్చాడు బావా. ఈ ఊళ్ళో ఎవడో కోన్ కిస్క గొట్టం కడుతూ నా పెళ్లి చేస్తాడట.
వీల్లేదు, నేను బ్రతుకుండగా నీకు మరొకరితో పెళ్లి జరగటానికి వీల్లేదంతే.
అది కాదురా, మనం ఇక్కడ పూటకో వేషం కంటుకో మోసం చేయలేక చస్తున్నాం. ఇప్పుడు నువ్వు డైరెక్ట్ గా అమ్మాయిని ఇక్కడ తీసుకొచ్చావు. How do you think that we can manage?
నువ్వు చెప్పింది ఓకేరా, కానీ ఇక మీదట ఆ అమ్మాయికి వీడే దిక్కు. ఆ కొళ్ళయ్యప్పగాడు ఎక్కడ వెతికినా దొరకకుండా ఉండాలంటే ఈ అమ్మాయి ఇక్కడ ఉండడమే బెటరు. ఏ గొడవ రాకుండా మేనేజ్ చేద్దాం. ఫినిష్.
ఏం మేనేజ్ చేస్తావు నీ ఎంకమ్మ? మళ్ళీ ఒక కొత్త కదా మాటలు పాటలు స్క్రీన్ పే నీ డైరెక్షన్ మా యాక్షన్ చేయలేక చేస్తాను. అసలు నేను ఇంట్లోకి వచ్చిన తర్వాత చేసిన యాక్షన్ లో ఫిఫ్టీ పర్సెంట్ తెరమే చేసినట్టయితే కనీసం ఆస్కార్ అవార్డు వచ్చుండేది.
బాబు నువ్వు నోరు మూస్తావా? ఒరే రాఘవా పద, వెంటనే వెళ్ళి నీ పెళ్లి బట్టలు తాళిబొట్టు తీసుకొచ్చేద్దాం. రేపు పొద్దున బిర్లా మందిర్లో మిమ్మల్ని భార్య భర్తలు చేసేస్తాం. Problem solve. పద.
Thank you రా, thank you very much.